కొత్త సంవత్సరం మొదలు చాక్లెట్తో స్వీట్ స్టార్ట్ అయితే ఎలా ఉంటుంది? హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ New Year Special 2026కి ఇంట్లోనే సూపర్ టేస్టీ Home Made Chocolates తయారు చేద్దాం. Hi friends, welcome back to Nisa Home Foods. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe easy Home Made Chocolates. కిడ్స్కి ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికైనా న్యూ ఇయర్ పార్టీకి కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ముందుగా మనకు కావాల్సింది ఈ కాంపౌండ్స్ అండి. ఇది మిల్క్ కాంపౌండ్, ఇది డార్క్ కాంపౌండ్. బయట మార్కెట్లో అయినా దొరుకుతాయి, లేకపోతే ఆన్లైన్లో అయినా దొరుకుతాయి. ఆ రెండింటిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇలా చాప్ చేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది. ఇలా రెండింటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత డబుల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. అది ఎలా అంటే, ముందుగా ఒక చిన్న బౌల్ని ఒక పెద్ద బౌల్ని ఇలా తీసుకోండి. ఇలా పెడితే ఇలా వాటర్ బయటికి రాకుండా పూర్తి ఆవిరి ఆ బౌల్ కింద భాగానికి అంటేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం చిన్న బౌల్లో వాటర్ తీసుకోవాలి సగం వరకు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. పైన పెట్టే బౌల్ మాత్రం పూర్తిగా డ్రైగా ఉండాలి. అస్సలు వాటర్ ఒక్క చుక్క కూడా ఉండకూడదు. అలా ఉంటే చాక్లెట్ టేస్ట్ మారిపోతుందండి. ఇప్పుడు ఇలా చాక్లెట్ వేసిన తర్వాత కొద్దిసేపటికి చాక్లెట్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఇలా మెల్ట్ అవుతుందండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ మీదే చేయాలి, హై ఫ్లేమ్ మీద చేయకూడదు. అలాగే చాక్లెట్ని ఎక్కువసేపు బాయిల్ చేయొద్దు. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత కూడా మనం ఇలా స్పూన్తో మిక్స్ చేస్తూ ఉండాలండి. అప్పుడే చాక్లెట్ షైనీగా అవుతుంది. మనం ఇలా మిక్స్ చేస్తూ ఉంటే అది వేడి కొంచెం తగ్గుతుందండి. దీనిని ముట్టుకోగలిగేంత వేడిగా ఉంటే సరిపోతుంది. అలా అని వేడివేడిగా మోల్డ్స్లో వేయకూడదు. ఇక్కడ చూసారా ఎలా ఉందో చాక్లెట్. ఇప్పుడు మనం మోల్డ్స్లో వేసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ మోల్డ్స్ మార్కెట్లో దొరుకుతాయి, లేకపోతే డిమార్ట్లో అయినా దొరుకుతాయి. నేను డిమార్ట్లో తీసుకున్నాను. వీటిల్లో ఇప్పుడు ఫిల్ చేద్దాము. ఇలా స్పూన్తో నెమ్మదిగా బయట స్పిల్ అవ్వకుండా ఇలా వేసుకోండి. వన్ బై వన్ ఇలాగే అన్నిటినీ వేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్టు. ఈ మోల్డ్స్ చాలా వెరైటీస్ ఉంటాయండి, చాలా షేప్స్లో కూడా ఉంటాయి. ఇలా మనం వేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా రెండింటిని ట్యాప్ చేసుకొని ఫ్రిడ్జ్లో 30 మినిట్స్ పెట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకోవాలండి. ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎంత బాగుందో.
ఎంత షైనీగా కనపడుతుందో చూసారా? ఇలాగే అన్నిటిని డిమోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ర్యాప్ చేసుకుందామండి. ఇది నేను హోమ్ మేడ్ అని చెప్పాను కదా, అందుకని ఈ సిల్వర్ ఫాయిల్తో ర్యాప్ చేస్తున్నాను. మీకు కావాలంటే మార్కెట్లో ర్యాపర్స్ కూడా దొరుకుతాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ర్యాపర్స్ దొరుకుతాయి. ఇలా ర్యాప్ చేసుకోవాలి. చూడండి friends, perfect shine, perfect shape homemade chocolates ready. ఇవి బయట స్టోర్ చాక్లెట్స్ కంటే టేస్ట్లో చాలా బెటర్ ఉంటాయి. 2026 న్యూ ఇయర్కి ఇలాంటి స్వీట్స్తో ఫ్యామిలీ అండ్ కిడ్స్తో సెలబ్రేట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ చెప్పండి. ఇంకా ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నిసా హోమ్ ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ 2026ని స్వీట్తో స్టార్ట్ చేశాను. మీ ఇంట్లో కూడా ఆనందం, ఆరోగ్యం, మరింత రుచికరమైన క్షణాలతో నిండాలని కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.